అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి శుభవార్త ఒకటి అనుకోకుండా ఒక స్త్రీ వల్ల మీకు లభిస్తుంది. ఇంకొక శుభవార్త కూడా అందుకోవడం జరుగుతుంది. సంతోషంలో ఇక మీరు ఎగిరి గంతులేస్తారు. జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు మీరు ఆకుపచ్చ రంగు దుస్తులను దానం చేయండి. మీ అంతరాయాలు తొలగిపోతాయి. కార్యకలాపాల్లో సమయాన్ని వృధా చేయవద్దు. ఈరోజు పని సామర్థ్యాన్ని ప్రభావితం చేయండి. భూమి మరియు ఆస్తికి సంబంధించిన ముఖ్యమైన నిర్ణయం తీసుకోకండి, ఎందుకంటే మీ పనులకు గ్రహస్థానం ఇంకా అనుకూలంగా లేదు. వ్యాపార ప్రాంతంలో సరైన ఏర్పాట్లుంటాయి మరియు మీరు కృషికి అనుగుణంగా మంచి ఫలితాలను పొందబోతున్నారు. ఏదైనా కెరీర్ సాధన ద్వారా యువత నుండి ఉపశమనం పొందుతారు. సరైన క్రెడిట్ మార్కెట్లో ఉంటుంది. ఉపాధి కోసం ప్రయత్నిస్తున్నటువంటి వ్యక్తులు మేల్కొంటారు. భార్యాభర్తల మధ్య పరస్పర సంబంధాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి. వివాహేతర వ్యక్తుల వివాహం కోసం ఏదైనా చర్చ ఉంటే దాని ఫలితం సానుకూలంగానే ఉంటుంది. ఆరోగ్య మానసిక ఆరోగ్యపరంగా చూస్తే మానసిక మరియు శారీరక అలసట నుండి ఉపశమనం పొందడానికి కొంత ఏకాంత ప్రదేశానికి వెళ్ళండి. ఈ రోజు మీరు చూసినట్లయితే మీడియా చేసి మీడియా పరంగా చూసినట్లయితే మీకు కాస్త ఆటంకం ఎదురవుతుంది. సంతోషంగా ఉండడానికి ప్రయత్నాలు అయితే చేస్తారు. ఈ రోజు ప్రతి దానిలో కూడా అంకిత భావాన్ని కొనసాగించాలి. మీ సామర్థ్యంపై శ్రద్ధ పెట్టండి. మీకోసం సానుకూలతను కొనసాగించండి. పనికి సంబంధించిన పత్రాలను జాగ్రత్తగా చదవండి. తర్వాతనే సంతకాలు పెట్టండి. ముఖ్యమైన విషయాలను కోల్పోయే అవకాశం ఉంది. విజిలెన్స్ చేయవలసి ఉంటుంది. కెరీర్ పరంగా నిర్ణయాన్ని మార్చడం సాధ్యం కాదు. మీరు ఇంతకు ముందు నిర్ణయించుకోబోతున్నారు. ఈ రోజు చూసినట్లయితే మంచి అవకాశాలు అయితే లభించబోతున్నాయి. మహాగణపతి ఆలయ దర్శనం చేయండి. ప్రతిభ మరియు వ్యక్తిత్వం ప్రజల ముందు వస్తుందని తెలియజేయడం జరుగుతుంది. ఈ రోజు బడ్జెట్ను జాగ్రత్తగా చూసుకోవడం అవసరము, ఎందుకంటే ఎక్కువ ఆదాయ వనరులు అందుబాటులో ఉండవు. ఏవి అందుబాటులో ఉంటాయో దాని గురించి జాగ్రత్త వహించండి. కొత్త విజయాలను సాధించండి. ఈ రోజు మీరు చూసినట్లయితే రికవరీ కూడా సాధ్యమవుతుంది. మీరు ఏ పనిలో కూడా మంచిగా సోమరితనాన్ని అయితే విడిచిపెట్టాలి. జాగ్రత్తగా ఉండాలి. అజాగ్రత్త పనికిరాదు. ఈ రోజు మీరు తప్పుడు స్నేహితుల సమాచారం వల్ల ఈ రోజు నష్టపోయే అవకాశం ఉంది. జాగ్రత్త వహించండి స్నేహితుల విషయంలో. ఈ రోజు వ్యవస్థ మెరుగవుతుంది. నిలిచిపోయిన పనులు మంచిగా జరిగిపోతాయి. ఇక ఈరోజు చూసినట్లయితే ఫైళ్ళు ఈ విధంగా మంచిగా చక్కగా పరిష్కరించిన తర్వాతనే మీరు పై అధికారికి సమర్పించండి. లేకపోతే ప్రభావం దాని చెడు ప్రభావం ఉంటుంది. చర్యలు పూర్తి శ్రద్ధతో భక్తితో మీరు చేయండి. సభ్యుడి కారణంగా కొన్ని ఇంట్లో వాతావరణం కూడా కాస్త గొడవ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వివాహం విషయంలో ఈరోజు మీకు కాస్త చర్చలు జరిగే అవకాశం కూడా ఉంది. మరి ప్రేమ వ్యవహారాల్లో కేసులు కూడా జరిగే అవకాశం ఉంది. లక్కీ సంఖ్య ఎనభై ఎనిమిది, లక్కీ కలర్ అయితే మరి తెలుపు.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.